హాయ్ అండి, welcome to Konda official. ఈరోజు వచ్చి కైమా ఫ్రై చేస్తున్నామండి. అన్నంలోకి చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. కూర అయితే శుభ్రంగా కడుక్కొని డాకాలో వేసుకొని ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని ఉడకపెట్టుకోవాలి. నీళ్ళన్నీ ఇనికిపోయిన తర్వాత ప్లేట్లో తీసుకోవాలండి. పొయ్యి మీద కళాయి పెట్టుకొని నూనె వేసుకొని కరివేపాకు వేసి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోవాలండి. అవి కూడా గోల్డెన్ ఫ్రై వచ్చేదాకా కొంచెం వేయించుకొని తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. అది కూడా పచ్చివాసన పోయేలాగా వేయించుకున్నాక నేనైతే టమాటాలు అయితే గట్టిగా చేత్తో పిసుకుతాను అనమాట. అలా చేసుకొని వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందని ఇలా ఒకసారి ట్రై చేయండి. మిక్సీలో అయితే వేస్తే టేస్ట్ రావట్లేదండి. తర్వాత కారం, ఉప్పు, పసుపు వేసానండి. ఇలా వేసుకున్నాక మళ్ళీ బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయి నూనె బాగా పైకి తేలేలాగా కలుపుకోవాలన్నమాట. ఈలోపు కూర ఉడికిన కూర ఏంటంటే అతుక్కుపోయి ఉంటుంది. అది విడివిడిగా చేసుకొని ఇలా విడివిడిగా చేసుకొని ఆ మిశ్రమంలో వేసేసుకోవాలండి. బాగా కలుపుకోవాలన్నమాట. కూర మొత్తం కలిసేలాగా కలుపుకున్నాక నేనైతే అర గ్లాస్ నీళ్ళు పోసానండి. నాకైతే అర గ్లాస్ నీళ్ళు పో సరిపోయినాయి అనమాట. మీకు ఒకవేళ ముక్క ఉడకలేదనుకుంటే కనుక గ్లాస్ నీళ్ళు పోసుకోవచ్చు. నాకైతే అర గ్లాస్ నీళ్ళు సరిపోయినాయి అండి. చూడండి, మూత పెట్టుకొని బాగా మగ్గేదాకా ఉంచుకోవాలి. చూడండి, ఇప్పుడు దగ్గర పడింది కదా మిశ్రమం అనేది. ఇప్పుడైతే ధనియాల పొడి వేసుకుంటున్నానండి. ఈ ధనియాల పొడి అయితే మీకు నెక్స్ట్ వీడియోలో పెడతానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఊరు సైడ్ ఇలాగే చేసుకుంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, కూర అయితే అయిపోయింది కదా. నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.